Hi hello welcome back to our channel Nuha's food court. ఈరోజు అయితే గులాబ్ జామున్ చేస్తున్నానండి. గులాబ్ జామున్ కోసం గులాబ్ జామున్ పౌడర్ అండ్ వంట సోడా వేడి చేసి చల్లార్చిన పాలండి. ఒక చిటికెడు వంట సోడా వేసి పాలు పోసి ఇంకా కలిపేసుకోవాలి. నేను ఎప్పుడు ఎంటీఆర్దే వాడతాను గులాబ్ జామున్ పౌడర్. ఈసారి అయితే జిఆర్బి తీసుకున్నాను. 175 గ్రామ్స్ అయితే వచ్చింది ఒక ప్యాకెట్. రేట్ కూడా చాలా రీజనబుల్లే ఉంది, ఎక్కువ రేట్స్ ఏం లేవు. ఇలా బాగా మెత్తగా కలిపి పెట్టేసుకోవాలి. మా ఇంటి పక్కన ఇంకా పని జరుగుతూనే ఉందండి, సౌండ్ వస్తుంది, చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు. ఇలా కలిపి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసేయాలి పిండిని. ఇంకా ప్యాన్ పెట్టేసి అందులో అయితే పాలు పోసానండి. నేనైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను. మామూలుగా అయితే ముక్కాలు లీటర్ వరకు పాలు పడతాయండి ఒక ప్యాకెట్కి కోవా గులాబ్ జామున్ కోసం అయితే. లేదంటే మనం లీటర్ పాలు వేసుకున్నా కూడా ఏం నష్టం ఉండదండి. హాఫ్ కేజీ అయితే చక్కెర వేస్తున్నాను. స్వీట్ని మనం తినేదాన్ని బట్టి స్వీట్ వాడాలి, ఎక్కువ తక్కువ అనేది మనం తినే విధానాన్ని బట్టి వేసేసుకోవాలండి. నాకైతే హాఫ్ కేజీ చక్కెర అయితే ఖచ్చితంగా పట్టింది ఒక ప్యాకెట్కి. మనం స్వీట్ ఎక్కువ వేయడం వల్ల అది తొందరగా చెడిపోకుండా ఉంటుంది. నెయ్యిలో అయితే మనం దీన్ని ఫ్రై చేయాలి, కానీ నేనైతే ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నానండి. మనకు చక్కెర వేసిన తర్వాత కూడా పాలు గిన విరగలేదు అంటే ఖచ్చితంగా కొంచెం నిమ్మకాయ రసాన్ని వేసామంటే పాలు విరుగుతాయి, బాగా కోవా అయితే సపరేట్ అవుతుంది. ఇలా గులాబ్ జామున్స్ని లో ఫ్లేమ్ పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. మనం ఇందులో వంట సోడా వాడాం కాబట్టి ఒక 2 అవర్స్ వరకు తర్వాత మనము ఖచ్చితంగా తినవచ్చు, బాగా నానిపోతాయి గులాబ్ జామున్లు. లేదంటే చాలామంది రాత్రి చేసి పెట్టాలి రేపు తినడానికి అని అనుకుంటారు. అలా కాకుండా మనం ఇలా కూడా చేసుకోవచ్చండి, బాగా తొందరగా నానుతాయి, ఒక 2 అవర్స్ అయితే చాలు. ఇలా చూడండి పన్నీర్ లాగా సపరేట్ అయిపోయింది. దీన్ని బాగా మరగనిచ్చేయాలి, కొద్దిసేపు వరకు ఉడకనివ్వాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిన గులాబ్ జామున్ని మనము ఇందులో వేసేయడమే అండి. ఇంకా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి.
ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే లో ఫ్లేమ్లోనే మనము వీటిని ఫ్రై చేయాలండి. ఎక్కువ ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి, లోపల పిండి బాగా ఉడకదు. అదే ఇలా లో ఫ్లేమ్లో అయితే మనకు లోపలి వరకు బాగా ఉడుకుతుంది పిండి. మీలో ఎంతమందికి గులాబ్ జామున్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఎంతో రుచికరమైన కోవా గులాబ్ జామున్ రెడీ. ఇంకా దీని మీద మనము జీడిపప్పు వేసుకొని ఒక 2 అవర్స్ తర్వాత సర్వ్ చేసేయడమే అండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి, ఎక్కువ టైం పట్టదు. మా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. మీరు చూస్తున్న ప్రతి ఒక్క వీడియోకి ఒక లైక్, ఒక షేర్ చేయండి. మనం ఇట్లా పాలలో కాకుండా మనం సపరేట్గా కూడా చేసుకోవచ్చండి. ఆ రెసిపీ ఇంకొకసారి పెడతాను. ఎంతో రుచికరమైన gulab jamun ready. Thanks for watching.